దేవుడు ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉండి ఒకే దేవుడిగా ఉన్నారని మరియు వారు ఒక్కొక్కరు కూడా దైవత్వపు లక్షణాలు కలిగి ఉన్నారని మనం ప్రీవియస్ వీడియోస్ అంతట్లో కూడా వాక్యాధారాలతో మనం చాలా స్పష్టంగా చూసాం. అయితే ఇప్పుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నారు అన్న మాటకి అసలు అర్థం ఏంటి, ఆ ఏకత్వము వారు ఏ విషయాల్లో కలిగి ఉన్నారు అని bible ఏం చెప్తుందో Based on Bible, bible ఆధారంగా విషయాల్ని మనం పరిశీలన చేద్దాం. హ్యూమన్ బీయింగ్ అంటే లేకపోతే మనిషి అని అంటే ప్రాణము, ఆత్మ, దేహము ఉంటే ఆ మూడు కలిపి ఉంటేనే మనిషి అని అంటాం. అలానే దేవుడు కూడా తన్ను తాను ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా పరిచయం చేసుకున్నట్టు bible చాలా స్పష్టంగా చెప్తుంది. సో దేవుడు అంటే ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉండి ఒకే ఒక్క దేవుడిగా ఉండడం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అయితే ఈ ముగ్గురు ఏకమై ఉన్నారని bible ఏ విషయాల్లో చెప్తుంది అని అంటే వారు వారి స్వభావంలోనూ నైజంలోనూ ఏకమై ఉన్నారని, వారు one in essence and nature అని bible చాలా స్పష్టంగా చెప్తుంది. తండ్రి మరియు కుమారుడు ఏకమై ఉన్నారని, తండ్రి పరిశుద్ధాత్మ లేకపోతే కుమారుడు పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నారని bible చాలా స్పష్టంగా మనకి బోధిస్తుంది. తండ్రి మరియు కుమారుడు ఏకమై ఉన్నారని అనే మాట మనం ఎన్నో సందర్భాల్లో చూడొచ్చు. మనం యేసుప్రభు వారి ఆ మాటను ఎన్నోసార్లు చెప్పిన సందర్భాలు మనం యోహాను సువార్తలో చాలా స్పష్టంగా చూడొచ్చు. నేను తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్తున్నప్పుడు నేను తండ్రి నన్ను ఎలా అయితే మహిమపరిచారో నేను కూడా అలానే తండ్రిని మహిమపరుస్తున్నాను అని ఆయన మాట్లాడుతున్నారు. యేసుప్రభు వారి ఈ భూమి మీద ఉండి పరలోకమందున్న తండ్రిని గూర్చి ప్రస్తావన చేయడం మనం చూడొచ్చు. అక్కడ అంటే ఇద్దరు వేరు వేరు వ్యక్తులు గూర్చిన సందర్భం మనకు అక్కడ కూడా కనిపిస్తుంది. అయితే వారు స్వభావంలో ఒకటిగా ఉన్నారు కాబట్టి ఆ ఏకత్వము అన్నది వారి స్వభావంలో సూచిస్తుంది తప్ప వారు ఒక్కరే వ్యక్తి అని మాత్రం సూచించడం లేదు. అది ఈ సందర్భాల్లో మనకి చాలా స్పష్టమవుతుంది. అలానే తండ్రి పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నారని, కుమారుడు పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నారని bible చాలా స్పష్టంగా చెప్పింది. అయితే పరిశుద్ధాత్మ దేవుని గురించి వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజన్ మనకి ఎందుకు ఏర్పడుతుందంటే పరిశుద్ధాత్మ దేవునికి ఉన్న పేర్లను బట్టి కొద్ది కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు కుమారుని ఆత్మ, దేవుని ఆత్మగా పిలువబడడం చూసి దేవుని యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు అనుకుంటున్నారని ఈ విషయం గురించి కూడా నేను ప్రీవియస్ వీడియోలో మాట్లాడాను. అయితే అక్కడ దాని అర్థము దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు అని కాదు, కానీ అక్కడ దేవునికి పరిశుద్ధాత్మకి ఉన్న ఏకత్వము, క్రీస్తుకి పరిశుద్ధాత్మకి ఉన్న ఏకత్వము గురించి bible చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి వారు స్వభావంలోను నైజంలోను ఒకటిగా ఉండి ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉన్న ఒక్క దేవుని గురించి bible చాలా స్పష్టంగా మనకి బోధించింది. God bless you.